Hello happy gardeners, good morning to one and all. ఈ టమాటా ప్లాంట్స్ అనేది మనము గ్రో చేసుకోలే కానీ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మనము గ్రో చేసుకోవచ్చు. కాకపోతే ఈ సమ్మర్లో కొంచెం దాన్ని కాపాడుకోవడం కష్టం ఉంటుంది. బట్ మనం వాటరింగ్ చేసుకొని దానికి కావలసిన ఎండ తగిలేలాగా మనం పెట్టుకుంటే గనక డెఫినెట్గా ఈవెన్ సమ్మర్లో కూడా మనం చాలా మంచి హార్వెస్ట్ అనేది తీసుకోవచ్చండి. ఇంతకీ టమాటాస్లో మన వరల్డ్ వైడ్ ఏంటంటే టూ థౌజండ్ వెరైటీస్ గ్రో చేస్తున్నారండి. మన ఇండియాలో only two hundred varieties grow చేస్తున్నారు. కానీ మన శ్రీ అప్పారావు సార్, అదేనండి టమాటా అప్పారావు సార్, ఆయన ఇంటి పేరు టమాటా కింద మార్చేసామన్నమాట. సో అందుకని టమాటా అప్పారావు సార్ అనగానే అందరూ ఐడెంటిఫై చేస్తారు. సో మన అప్పారావు సార్ మన chief admin, happy gardeners chief admin, ఆయన సెవెంటీ వెరైటీస్ ఆఫ్ టమాటాస్ని గ్రో చేయడం జరిగింది సక్సెస్ఫుల్గా. అలాగే గ్రో చేయడమే కాకుండా ఆయన చాలామంది హ్యాపీ గార్డెనర్స్ మెంబర్స్కి, అలాగే మన హ్యాపీ గార్డెనర్స్ లోకల్ గ్రూప్ మెంబర్స్కి కూడా మన ఆంధ్ర అండ్ తెలంగాణ పంపించడం జరుగుతుందండి సీడ్స్. టమాటానే కాదు, రిమైనింగ్ వెరైటీ ఆఫ్ సీడ్స్ కూడాను. అలాగే ఆంధ్ర తెలంగాణే కాదండి, వేరే అదర్ స్టేట్స్ కూడా ఆయన సీడ్స్ ఇలా షేర్ చేయడం జరుగుతుంది. సీడ్స్ షేర్ చేయడం అంటే దాన్ని కలెక్ట్ చేయాలి కదా, ఆ కలెక్టింగ్ ప్రాసెస్ అనేది కూడా ప్లాంట్స్ అనేది మనము సీడ్ త్రూ గ్రో చేసుకోవచ్చండి. అలాగే స్టెమ్ త్రూ కూడా మనం చాలా చక్కగా గ్రో చేసుకోవచ్చండి. ఈ టమాటాకి ఎక్కువగా మనకి మిల్లీ బగ్స్ అవి పడుతూ ఉంటుంది. ఎక్కువగా మిల్లీ బగ్స్ చాలా పడుతూ ఉంటాయండి. సో దాన్ని మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటే కనుక చాలా హెల్తీగా గ్రో అవుతాయి. అలాగే టమాటా ప్లాంట్కి నీరు ఎక్కువైనా రూట్ రోట్ అయిపోతుంది, తక్కువైనా కూడా మనకి పూత అది నిలబడుతూ రాలిపోతూ ఉంటుంది. ఈ వాటర్ ఎక్సెస్ వాటర్ లేకుండా చూసుకొని టమాటా ప్లాంట్కి ఎక్కువ వాటర్ అక్కర్లేదండి. ఆ సాయిల్ తేమగా ఉంటే చాలు, అది కావాల్సినంతగా తీసుకుంటుంది. టమాటా ప్లాంట్స్కి మనం వాటరింగ్ అనేది ఈక్వల్ రేషియోలో చేసుకోవాలి, ఎక్కువ చేయకూడదండి, అలా తక్కువ చేయకూడదు. మన వాటరింగ్ లెవెల్ని బట్టి ఆ టమాటాలో ఉన్న జ్యూసీనెస్ అనేది చాలా చక్కగా ఉంటుంది, చాలా హెల్తీగా గ్రో అవుతుంది. టమాటా టమాటాలు ఏంటంటే కలర్ రావడానికి, పండడానికి టైం పడుతుంది. మన అప్పారావు సార్ చెప్పిన టిప్ ఏంటంటే, మనకి ఇది తమలపాకులు ఇవన్నీ అమ్ముతూ ఉంటారు కదా బయట, వాళ్ళ దగ్గర టెన్ రూపీస్ సున్నం బాటిల్ ఉంటుందండి. అది కొంచెం సున్నం వాటర్లో కలిపేసి మొక్క పైనుంచి సాయిల్లో కూడా వేసినా కూడా తొందరగా పండిపోతాయి అని చెప్పి చెప్పారు. సో ఈ టమాటా ప్లాంట్కి సక్కర్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఆ సక్కర్స్ని ఎప్పుడు కూడా మనము దాన్ని సపోర్ట్ చేయకూడదు అన్నమాట. ఎప్పటికప్పుడు తీసామనుకోండి చాలా హెల్తీగా రిమైనింగ్ కొమ్మలకి వచ్చి చాలా చక్కగా టమాటాలు కూడా గుత్తులు గుత్తులుగా వస్తాయి. సో దీనికి కావాల్సింది, టమాటా ప్లాంట్కి కావాల్సింది ఎక్కువగా కాల్షియం అండి. సున్నం నీళ్ళు అవి ఇస్తే సరిపోతుంది. అలాగే మనం ఎరువులు, లిక్విడ్ ఫర్టిలైజర్ ఏదో ఒకటి మనం ఇస్తూ ఉంటాం కాబట్టి చాలా చక్కగా గ్రో అవుతుంది. దీని సాయిల్ కూడా ఎప్పుడు లూజ్గా ఉండాలన్నమాట. అలానే ఈ సాయిల్ మిక్చర్లో కోకోపీట్ అనేది కలపకూడదండి. వాటర్ ఎక్కువగా పీల్చేసి పెట్టుకుంది అనుకోండి, టమాటాస్ కింద చాలామంది మన గ్రూప్స్లో కూడా పోస్ట్ చేస్తాం కదా, ఇలా నల్లగా అయిపోతుంది, కుళ్ళిపోతున్నట్టు అవుతుందని, ఆ ప్రాబ్లం రైజ్ అవుతుంది. దీని సాయిల్ మిక్స్లో మనం రెగ్యులర్ సాయిల్ మిక్స్తో కలుపుకుంటాం కాబట్టి కొంచెం ఇసుక కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. దీని కంటైనర్ అనేది ఎప్పుడైనా సరే వెజిటేబుల్స్కి కంటైనర్ అనేది మనం ఇచ్చిన కంటైనర్ని బట్టి దాని యొక్క ఈల్డ్ అనేది వస్తుందండి. సో మనం పెద్ద కంటైనర్ ఇచ్చామనుకోండి ఎక్కువ ఈల్డ్ మనం తీసుకోవచ్చు, చిన్న కంటైనర్ ఇస్తే తక్కువ ఈల్డ్ వస్తుంది. సో దాన్ని బట్టి మీరు మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో చూసుకుని దాన్ని బట్టి మీరు టమాటా ప్లాంట్స్ అనేది ఎప్పుడు కూడాను నాలుగైదు మొక్కలు కాకుండా ఎంత కాదన్నా ఒక పది మొక్కలు పైన ఉండేలాగా చూసుకోండి. సో that ఒక హార్వెస్ట్ అవ్వగానే ఇంకో హార్వెస్ట్ మనం చేసుకోవడానికి రెడీగా ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఈ టమాటాలు అనగానే మనకి పూర్వంలో నాటు టమాటా, బెంగళూరు టమాటా మాత్రమే తెలుసు కదండి. అలాగే ఇప్పుడు స్పూన్ టమాటా, ఒక స్పూన్లో దగ్గర దగ్గర ఇరవై టమాటాలు కూడా పట్టే టమాటాస్ నుంచి ఒక టమాటా ఓన్లీ వన్ టమాటా కేజీ వరకు తూకే వరకు మనము గ్రో చేయడం జరుగుతుందండి. ఇందులో కూడా చాలా కలర్స్ ఉంటాయన్నమాట. ఎన్ని కలర్స్ ఉంటాయండి అని అంటే కనుక చెప్పడం కష్టం. మనకి ఎన్ని కలర్స్ తెలుసు అన్ని కలర్స్లో కూడా ఇప్పుడు టమాటాస్ అనేవి మనం గ్రో చేయడం జరుగుతుంది కదండి. నేను చూస్తున్నాను చాలామంది మన హ్యాపీ గార్డెనర్స్ మెంబర్స్ చాలా చక్కగా గ్రో చేస్తున్నారు. సో అలాగే గ్రో చేయండి, సీడ్స్ కలెక్ట్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఓకేనా? సో టమాటా ఈల్డ్ బాగా రావాలంటే ఏం చేయాలి అని అడిగితే కనుక మీరు టమాటా ప్లాంట్ గ్రో అవుతుంది కదండి, ఎప్పుడైనా సరే సీడ్ త్రూ గ్రో అయిన టమాటా ప్లాంట్కి వచ్చే ఈల్డ్ కన్నా స్టెమ్ త్రూ గ్రో అయిన ప్లాంట్కి వచ్చే ఈల్డ్ అనేది చాలా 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 ఎక్కువ ఉంటుందండి. సో మీరు ట్రై చేయండి. ఎటువంటి స్టెమ్ అని అంటే కనుక మనకి ఈ కొమ్మలు అటు ఇటు వస్తూ ఉంటాయి కదా మనకి ప్లాంట్కి, అందు ముదిరిపోయిన ఉంటాయి కదా, ముదిరిపోయిన కొమ్మ మనకు తెలిసిపోతుంది. అటువంటి కొమ్మని కట్ చేసి సాయిల్లో గుచ్చేయండి. విత్ ఇన్ ట్వంటీ డేస్గా చక్కగా నాటుకుంటుంది. చాలా ఈజీగా నాటుకుంటాయండి. కానీ టమాటా ప్లాంట్ ఎప్పుడైనా సరే మనము పాట్ చేసినప్పుడు పై పైన పాట్ చేయకూడదు. ఎంత ఎంత ఎంతైనా సరే టూ టు త్రీ ఇంచెస్ లోపల సాయిల్ లోపల దీని స్టెమ్ కానీ దీని రూటింగ్ సిస్టమ్ ఉండేలాగా చూసుకోవాలన్నమాట. అప్పుడు టమాటా ప్లాంట్ ఆ టమాటాల యొక్క బరువుకి వాలిపోకుండా ఉంటుంది. మనకి టమాటా ప్లాంట్స్లో కూడా బుష్ వెరైటీ ఉంటుంది, క్రీపర్ వెరైటీ ఉంటుంది. ఏ ప్లాంట్ అయినా సరే మనం సపోర్ట్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఇవ్వాలి. మనము క్రీపర్ వెరైటీస్కి ఎంత చక్కగా సపోర్ట్ ఇస్తే అంత చక్కగా పైకి గ్రో అవుతుంది, అంత మంచి ఈల్డ్ వస్తుందండి. అలాగే ఈ టమాటా బుష్ వెరైటీ ప్లాంట్ కూడా సపోర్ట్ అనేది చక్కగా ఇవ్వాలి. లేకపోతే టమాటా యొక్క బరువుకి కొమ్మలు విరిగిపోతూ ఉంటాయి. విరిగిపోయిన కొమ్మలు మనం కంపోస్ట్లో వేయకుండా మట్టిలో గుచ్చామనుకోండి, మళ్ళీ ఒక అదొక మంచి ప్లాంట్గా తయారవుతుంది. ఓకేనా? ఓకేనండి. ఇంకా డెప్త్కి వెళ్ళాలంటే చాలా టమాటా గురించి మాట్లాడుకోవాలి, కానీ చాలా మంచి మంచి విశేషాలు ఉంటాయి. సో ఓకేనా? ఓకేనండి. I wish you all happy gardening. ఓకేనా? బాయ్ అండి.